హాయ్ అండి అందరికీ, welcome to our channel. వర్షాకాలం వచ్చింది కదండి, మొక్కలు అయితే పచ్చగా చాలా పచ్చగా పసరించినాయి. ఈ అందాలను అయితే నాతో పాటు మీకు కూడా చూపించాలని మా ఇంటి చుట్టూ వాతావరణం ఎలా ఉంటుందో మీకైతే ఈ వీడియోలో చూపిస్తానండి. ఇగోండి, ఇవైతే మా ఇంటి దగ్గర చింత చెట్లు, అవి బాగా చిగుర్లు వచ్చి పువ్వులు వచ్చినాయి. అక్కడ నుండి ఆకాశం చూస్తే ఎంత అందంగా కనిపిస్తుంది కదా. ఇదైతే మా ఇంటి పక్కనే ఉంటుందండి. ఇంకా చూడండి, చాలా అందంగా ఉంది. ఇవైతే చింతపువ్వులు. చింతపువ్వులు ఎంతమంది తింటారో కామెంట్ చేయండి. నా చిన్నప్పుడైతే మేము చింత పువ్వులను కూడా బాగా తినేవాళ్ళం. చింత చిగురు, చింత పువ్వులు, చింతకాయలు, చింతపండు అన్నీ తినేవాళ్ళం. చూడండి, నేనైతే ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను. ఇది అసలు చూస్తుంటేనే చాలా ఆనందం అనిపిస్తుంది. ఇంకా వచ్చేసి అలా ఉందండి. ఇవైతే చింతపువ్వులు. ఇగోండి ఎలా ఉన్నాయి, కోసుకున్నాను కొన్ని చింతపువ్వులు. ఇది మా ఇంటి పక్కనే. ఇంకా ఆ పక్కనే ఇలా గేదెల సాలలు అవి ఉంటాయండి. ఈరోజు సండే కదా, నాతో పాటు మీ అందరికీ చూపించాలని ఇలా చూపించాను. కొద్దిగా బయటకు వస్తే మేము ఉండేదే కళ్ళల్లో ఉంటాం. ఇదంతా అలా వేరే ఊరికి వెళ్ళే రూట్ అండి. మా ఊర్లో పొలాలు కూడా అలాగే వెళ్ళాలి. ఇంక ఈరోజైతే మేము కొన్ని ఊకపళ్ళు కోసుకుందామని అలా వెళ్ళాము. ఇంకా ఇగోండి, ఆ పక్కన అయితే మాకు నువ్వుజేని కనిపించింది. నువ్వుజేని అంటే నువ్వులు ఉంటాయి కదా, అవి ఇవి పూత దశలో ఉన్నాయి. చిన్న చిన్న పిందులు కూడా ఉన్నాయండి వీటికి. ఇగోండి, పువ్వులు అయితే వైట్ కలర్లో ఉంటాయి, పిందులు గ్రీన్ కలర్లో ఉంటాయి. ఇంకా ఇవి తుంచితే లోన అయితే ఇవి బాగా ఎండిన తర్వాత అయితే నువ్వులు అయితే మనకు వస్తాయి. ఇగోండి, ఇవి ఇంకా ముదరలేదు, బాగా ముదిరితే వేరే కలర్లోకి వస్తాయి. ఈ విషయం పల్లెటూరులో ఉన్న చాలామందికి అయితే తెలుస్తుంది. నేనైతే తెలియని వాళ్ళ కోసం అయితే చెప్పానండి. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే స్కిప్ చేయండి, మీకైతే నచ్చకపోతే. ఇంకొచ్చేది ఇది తంగేడు మొక్క. మనం దసరాలో యూజ్ చేస్తాము, తెలంగాణలో అయితే బతుకమ్మ పండుగ యూజ్ చేస్తారు. ఇంక ఈ మొక్క అయితే చాలా అందంగా ఉందండి పువ్వులతో. ఇది ఏంటనేది నాకైతే తెలీదు, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇది అందంగా ఉందని దీన్ని కూడా నేను వీడియో తీసుకున్నాను. మేము పల్లెటూరులో ఉన్నందుకు నేనైతే చాలా హ్యాపీగానే ఫీల్ అవుతున్నానండి. కానీ పల్లెటూరులో కూడా చుట్టూ ఉన్న పొలాలు అమ్మేసి చాలా వరకు అయితే సైట్లే చేసేసారు. ఉన్న ఉన్న కొద్దిగా ప్రకృతినైనా మనం కాపాడుకోవాలి కదా. ఇప్పటి వరకు అయితే మాకు ఊరు స్టార్టింగ్లో ఉన్నవైతే చాలా వరకు లేవు, సైట్లు అయిపోయి ఎండింగ్లో ఉంటాం మేము. ఇంక ఇది వచ్చేసి మాకు తెలిసిన వాళ్ళే తోట తీసేశారు. ఇంకా మేము అనుకున్న ఒక పళ్ళు దగ్గరికి అయితే వచ్చేసాము. అవైతే చూడండి, ఇంకా కాయల దశలోనే ఉన్నాయి. ఒకే ఒక పండు దొరికింది. దొరికిందే దేవుడి ప్రసాదం అన్నట్టు పట్టుకొని అయితే వెళ్ళిపోయాము. మీకైతే ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. ఇవనేవి అందరికీ తెలియాలని ఏమీ లేదు, తెలిసిన వాళ్ళు స్కిప్ చేసేవచ్చు, తెలియని వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను. ఇవైతే నా చిన్నప్పుడు సిరాపళ్ళు అనేవారండి. ఇవి గుత్తు గుత్తులుగా కాస్తాయి. ఆ పళ్ళుని ఇలాగా నెదిమితే సిరాలాగా అంటుకుంటుంది. నేనైతే నెదిమి కూడా మీకు చూపించాను చూడండి. అగో వాటిని సిరాపళ్ళు అనేవారు. యాక్చువల్లీ వాటిని ఏమంటారో నాకైతే పర్టికులర్గా తెలియదు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel and thank you for watching.